Okay, thank you. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన యొక్క Indian Army Calling director B V Ramana గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. Please sir.
Good morning, one and all. Dignity and dais, our chief guest, Major General Rajpal Punia sir, our supporter, our strength. So, sir Telugu అర్థమవుతుంది బట్ మాట్లాడలేరు. మీ అందరికీ ఐఏసీ కోసం తెలియాలి, తర్వాత దీని వెనక ఎవరెవరు ఉన్నారు, దీని స్ట్రెంత్ ఏంటి, అసలు ఈ సంస్థ ఏం చేయాలనుకుంటుంది అనేది మీ అందరికి తెలియాలని చెప్పేసి లాస్ట్ టైం కూడా కార్యక్రమం ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేసాం. ఇప్పుడు కూడా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి రీజన్ ఉంది. అయితే ఆల్రెడీ మీరు ఇందాక ఏవి చూశారు, భారత సైనిక దళాల్లో చేరి దేశానికి సేవ చేయాలనుకుంటున్న మన భారతదేశ సైనిక నిరుద్యోగుల పరిస్థితి అండి అది. వాళ్ళు సైన్యంలో చేరేందుకు బై రోడ్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళ ఊర్లో ఉండే చిన్న చిన్న స్కూల్స్లో ఉండే గ్రౌండ్స్లో ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ సైన్యంలో చేరే నిరుద్యోగ యువతకి స్పెసిఫిక్గా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా సైన్యంలో చేరే నిరుద్యోగ యువతకు అనమాట ఎటువంటి శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయలేదండి. సైనిక స్కూల్స్ ఉన్నాయి, రాష్ట్రీయ మిలిటరీ కాలేజెస్, మిలిటరీ స్కూల్స్ ఉన్నాయి, బట్ అందులో అందరికీ అవకాశాలు దొరకట్లేదు. అండ్ స్పెసిఫిక్లీ మన యొక్క తెలుగు రాష్ట్రాల్లోని యువత ఎవరైతే ఉన్నారో వారు సైన్యంలో చేరేందుకు చాలా అవస్థలు పడుతున్నారు. ఆల్రెడీ మీరు ఇందాక ఒక ఏవి చూశారు, ఆ చెట్లు పట్టుకొని కరెంట్ పోల్కి అనమాట ఒక కర్ర కట్టుకొని, సో ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ అనమాట డిఫెన్స్ ఫోర్సెస్లోకి వెళ్తున్నారు. అలాంటివి చూసి చెల్లించిన ఒక హృదయమే తను తను మాత్రమే కాకుండా తన వెనకున్న వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకొని ఇండియన్ ఆర్మీ కాలింగ్ అనే సంస్థను అనేది ఏర్పాటు చేశారండి. ఏర్పాటు చేస్తూ ఈ సైనిక నిరుద్యోగులందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి వాళ్ళకి కావాల్సిన ఫిజికల్ ట్రైనింగ్ అయితే కానీ, మెంటల్ ట్రైనింగ్ అయితే కానీ, సైకాలజీ ట్రైనింగ్ అయితే కానీ, అలాగే సైన్యంలో చేరేందుకు కావాల్సిన ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో జాబ్ కోర్స్ కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వమే ఇచ్చే విధంగా ఒక క్యాంపస్ని ఏర్పాటు చేయాలని ఒక ఉద్దేశంతో అనమాట ఇండియన్ ఆర్మీ కాలింగ్ అనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో ఒక ఐదు ప్రణాళికలు ఉన్నాయండి. The first of all, సైనిక నిరుద్యోగులకి చేయూత కల్పించాలి. ఎవరైతే సైన్యంలో చేరాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక సంస్థ అనేది ఏర్పాటు చేసి, ఒక లైక్ ఒక అకాడమీ టైప్లో ఏర్పాటు చేసి ప్రభుత్వమే వాళ్ళందరికీ కూడా ప్రతి నోటిఫికేషన్ టైంలో కూడా ఒక శిక్షణ కల్పించే విధంగా, జస్ట్ లైక్ ఇప్పుడు ఆర్మీ ర్యాలీస్ పడినప్పుడు కానీ, లేదంటే ఆఫీసర్స్ నోటిఫికేషన్ పడినప్పుడు కానీ యువతకి ప్రభుత్వమే పిలుపునివ్వాలి. ఏ విధంగా కోచింగ్ ఇస్తారండి, గవర్నమెంటే కోచింగ్ ఇస్తుంది. సో పలానా అకాడమీ, అది ఇండియన్ ఆర్మీ కాలింగ్ కావచ్చు, లేకపోతే ఇంకో పేరు మీద ఇంకోటి కావచ్చు, ఆ అకాడమీలో అనమాట ఈ పిల్లలందరికీ కూడా ఉచితంగా శిక్షణ ఇవ్వాలండి, physically, mentally, educational or medical. ఇది ఫస్ట్ అండి. Then second, ఎక్స్ సర్వీస్ మెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సంస్థలో ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఇందులో యాడంలో యాడంలో చేసిన వాళ్ళు ఉంటారు, ఆ తర్వాత మెడికల్లో చేసిన వాళ్ళు ఉంటారు, ఫిజికల్ ట్రైనింగ్లో చేసిన వాళ్ళు ఉంటారు, డ్రిల్ ఇన్స్ట్రక్టర్గా చేసిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క అప్కమింగ్ సోల్జర్స్కి అనమాట ట్రైన్ చేసే విభాగంలో ఉంటారు అనమాట. ఎక్స్ సర్వీస్ మెన్కి అనమాట ఇందులో పోస్టింగ్ ఇవ్వాలి. ఇది రెండో ప్రణాళిక అండి. మరి మూడోది ఆఫీసర్స్. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి అనమాట ఆఫీసర్స్ సంఖ్య చాలా తక్కువగా ఉంది. జవాన్లుగా కొన్ని వేల మంది అనమాట సైన్యంలో భర్తీ అవుతున్నారు తప్పించి ఆఫీసర్స్గా ఎవరు లేరు. సో ఈ ఆఫీసర్స్ని తయారు చేసేందుకు గాను ఒక ప్రత్యేక ప్రణాళిక అనమాట ఒకటి ఏర్పాటు చేయాలి. ఆఫీసర్స్గా వెళ్లేందుకు కావాల్సిన సపోర్ట్ మొత్తం కూడా చేయాలనే ఒక ఉద్దేశంతో ఇది మూడో ప్రణాళిక ఆఫీసర్స్ బ్లాక్ అని చెప్పి how to join the army forces officer cadres అని చెప్పేసి ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఎలా క్రాక్ చేయాలి, ఎన్డీఏ అంటే ఏంటి, నేవల్ అకాడమీ అంటే, టీఎస్ అంటే ఏంటి, అంటే ఆఫీసర్ అవ్వడానికి ఇంటర్మీడియట్తో క్వాలిఫికేషన్ ఉన్నా సరే అవి ఎవరికి కూడా తెలియదు. మనకి ఇక్కడ తెలిసిన కేవలం J E E mains, NEET entrance, EAMCET తప్పించి అదే టైంలో రిలీజ్ అవుతున్నా అంటే నీ జేఈ మెయిన్స్, ఎంసెట్ తర్వాత నీట్ రాస్తే కేవలం నాలుగు సంవత్సరాలు మీరు ఏదో కాలేజీలో గ్రాడ్యుయేషన్ మాత్రమే పూర్తి చేయగలుగుతారు. అదే టైంలో రిలీజ్ అవుతున్న ఎన్డీఏ కానీ, నేవల్ అకాడమీ కానీ, టీఎస్ కానీ, క్యాడెట్ టెక్నికల్ ఎంట్రీ కానీ, అలాగే A F M C army forces medical college, ఇందులో ఏ ఎంట్రన్స్ రాసినా సరే నాలుగు సంవత్సరాలు మిమ్మల్ని గవర్నమెంటే చదివించుకొని గవర్నమెంట్ ఆఫీసర్ అయితే ట్రైనింగ్ ఇచ్చి అదే twenty one twenty two ఇయర్స్లో అనమాట మిమ్మల్ని ఆఫీసర్స్గా బయటకు పంపిస్తుంది మీకు నచ్చిన రంగంలో. అయితే become a doctor or lawyer or engineer or anything, నీకు ఏ what you want, నువ్వు ఏ క్యాడర్లోకి ఏ రంగంలోకి వెళ్తున్నా అంటే ఆ రంగంలో అనమాట సైన్యం నీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. ఇక్కడ అవేర్నెస్ లేక అనమాట కేవలం వీళ్ళు గ్రాడ్యుయేట్లో మాత్రమే బయటకు వస్తున్నారు. కాబట్టి ఆఫీసర్స్ బ్లాక్ అవుట్ పెట్టి ఈ ఆఫీసర్స్ అయ్యేందుకు కూడా వాళ్ళకి ప్రోత్సహించాలన్నది ఇక్కడ మూడో ప్రణాళిక అండి. మరి నాలుగో ప్రణాళిక, ఎవరైతే ఫ్యాకల్టీ ఉంటారో ప్రైవేట్ ఫ్యాకల్టీ కొంతమంది, నాకు ఒక్క మ్యాథ్సే వచ్చు, నేను అర్థమెటిక్ మాత్రమే చెప్పగలను, ఆయనకి ఇంగ్లీష్ వచ్చు, ఆయనకి ఇంగ్లీష్ మాత్రమే చెప్పగలడు, but is very brilliant, very talented. ప్రపంచంలో ఎక్కడ ఉన్నదైనా సరే తను చెప్పే అంత కెపాసిటీ ఉన్న టీచర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ఐఏసీలు అనమాట ఎంప్లాయ్మెంట్ కల్పించి ఈ అప్కమింగ్ సోల్జర్స్ అనమాట వాళ్ళ ఉద్యోగానికి ఎంపికయ్యే దశలో అనమాట ఎగ్జామినేషన్ కోచింగ్ అనమాట ఇప్పించే విధంగా ప్రిపేర్ చేయడం. ఇది నాలుగో ప్రణాళిక అండి. అండ్ ఫైనల్లీ ఐదో ప్రణాళిక సోషల్ యాక్టివిటీస్. నేటి బాలలే రేపటి పౌరులు. వీళ్ళు ఎటువంటి తప్పుడు బా తప్పుడు బాటలో ప్రయాణించకుండా సరైన శిక్షణ కల్పిస్తూ సైనికులు అంటే దేశ సరిహద్దుల్లో మాత్రమే కాదు, తమ భారతదేశ ప్రజలకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా సరే మేము ఉన్నామంటే నిలబడే విధంగా సోషల్ యాక్టివిటీస్లో పాల్గొనడం, గవర్నమెంట్ తరపున బందోబస్తులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ బందోబస్తులు కావచ్చు, అలాగే ఇక్కడ ఏమైనా జరుగుతున్న కార్యక్రమాలు కావచ్చు, స్వచ్ఛ భారత్ లేకపోతే ఇంకేమైనా కార్యక్రమాలు కావచ్చు, అలాగే కొన్ని కొన్ని ప్రైవేట్ ప్రోగ్రామ్స్ అనమాట వాళ్ళకి మ్యాన్ పవర్ కొన్ని వేలల్లో వస్తుంటుంది. ఆ టైంలో వాళ్ళు కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ పోలీస్ బందోబస్తు సరిపోకపోతే ఇక్కడ ఐఏసీ కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఫైనల్లీ బ్లడ్ డొనేషన్. ఇక్కడ ఐఏసీలో ఎమర్జెన్సీ బ్లడ్ సెల్ అనేసి అనమాట ఒక కంట్రోల్ నెంబర్ కూడా ఇచ్చున్నారు. ఎవరికైతే అత్యవసర పరిస్థితుల్లో బ్లడ్ అవుతుందో లైవ్ డోనర్స్ కూడా మేము ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. And finally ఎవరైతే సింగిల్ మదర్ ఉంటారో తన కొడుకుని అనమాట ఆర్మీకి పంపిస్తారు సింగిల్ సన్ నుండి. ఆ తర్వాత ఆ కొడుకు అనమాట ఆర్మీలో ఎక్కడో మన కోసం దేశ రీతిలో పనిచేస్తుంటే తన ఉద్యోగంకి వెళ్ళాడనే ఒక ఆలోచన అనమాట ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీ రిలేషన్స్లో చాలా డిస్టర్బెన్స్ వస్తుంది. సో వాళ్ళు పట్టించుకోకపోవడం, వాళ్ళ ఫంక్షన్ టైంలో వాళ్ళకి ఆదరించుకోవడం కానీ, ఎవరైతే సింగిల్ సన్ నుండి తన ఆర్మీలో పనిచేస్తున్నాడో వాళ్ళ ఫ్యామిలీకి ఇక్కడ ఏ అవసరం వచ్చినా సరే ఐఏసీ ఉంటుందండి. వాళ్ళ ఫంక్షన్స్లో కావచ్చు, వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు కానీ తన కొడుకు రాలేని పరిస్థితులు ఇక్కడ నుంచి ఐఏసీ నుంచి కొన్ని వందల మంది కొడుకులు వెళ్ళమంటే వాళ్ళకి సర్వీస్ అందిస్తారు. సో ఈ ఐదు ప్రణాళికలతో అనమాట ఈ ఐదు ప్రణాళికలతో అనమాట ఈ యొక్క ఇండియన్ ఆర్మీ కాలింగ్ అనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇలా చేసినట్లయితే ఏ యువత కూడా అవగాహన లేదని రెండోసారి చెప్పరు, ఏ యువత కూడా తప్పుడు అలవాట్లకు బానిస అవ్వరు, ఏ ఏ యువత కూడా నిరుద్యోగులుగా ఖాళీగా తిరగరు. వన్స్ వాళ్ళని ఎలా తయారు చేయాలంటే ఒక వీడియో ఉంది, అందులో ఆయన చెప్తారంటే నాకు ఇది రాదు కాదు అన్నాడంటే ఆ తప్పు తనది కాదు, తన పేరెంట్స్ది, తన గురువులది, ఆ సొసైటీది కూడా. కాబట్టి ఏ నిరుద్యోగి కూడా ఖాళీగా ఉంచకుండా ఒక సెట్ ఆఫ్ టైంలో తనకు ఒక కావాల్సిన ఎడ్యుకేషన్తో పాటు లైఫ్ స్కిల్స్, పర్సనాలిటీ స్కిల్స్ ఇవన్నీ కూడా డెవలప్ చేసే విధంగా ఇండియన్ ఆర్మీ కాలింగ్లో తయారు చేసి వీళ్ళని భారత సైనిక దళాలకు ఆఫీసర్స్గా అదేవిధంగా సోల్జర్స్గా పంపించి అందరికీ ఉద్యోగాలు రావు, బట్ మిగతా వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా తన ఇండివిజువల్ లైఫ్ని తన ఇండివిజువల్గా తను ప్రిపేర్ చేసుకునే విధంగా అనమాట ఇక్కడ తయారు చేసి ఒక మంచి కెరీర్ని వాళ్ళకి ఇవ్వాలని ఆలోచనతో అనమాట ఇండియన్ ఆర్మీ కాలింగ్ అనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భవిష్యత్తులో ఒక సైనిక్ స్కూల్ మాదిరి అనమాట, ఒక యాభై ఎకరాలు అనమాట ఒక సైనిక్ స్కూల్ మాదిరి అనమాట ఏర్పాటు చేసి ఇందులో basic and advance and job course and officers block అనమాట సపరేట్గా ఏర్పాటు చేసి వన్స్ వాడు లోపలికి వెళ్ళాడంటే మళ్ళీ ఏదో ఒక ఉద్యోగంతో బయటకు వచ్చే విధంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ సంస్థను ఏర్పాటు చేయడానికి ఈ రోజు ఐఓసి ఇన్నోవేషన్ విజ్ఞాన్ అని చెప్పి ఒక కొత్త అధ్యాయానికి నాంది పలకడానికి ఎప్పుడు చూసినా ఐఏసీ అంటే బివి రమణ కనిపిస్తాడు, బట్ తన వెనకున్న బలం ఏంటి, తన బలగం ఏంటి, తన పిలిస్తే ఎవరు వస్తారని చూపించడానికి ఈ రోజు my strength, my supporter and my major general Rajpal A Punia sir ఇక్కడ వరకు వచ్చి మాకు సరైన సపోర్ట్ నేను ఉన్నానని తెలియజేయడానికి అనమాట ఆయన ఇక్కడ వరకు వచ్చారు. సో కాబట్టి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మరి ఇంకా విషయాలు మన సార్స్ ఉన్నారు, ఆల్రెడీ గత కొన్ని సంవత్సరాలుగా నాతో పాటు ట్రావెల్ చేస్తున్నారు. ఐఏసీ అంటే ఏంటి, ఐఏసీ ఏ విధంగా ముందుకు వెళ్తుందని వాళ్ళ మాటలు కూడా తెలుసుకుంటారు. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని, చక్కటి సపోర్ట్ని శ్రీకాకుళం జిల్లా నుంచి ఒకప్పుడు ఏంటో ఇప్పుడేంటో నాకు తెలుసు, చక్కటి సపోర్ట్ని ఇచ్చి నాకు ముందుకు నడిపిస్తున్న మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరూ సపోర్ట్ చేసినట్లయితే next one year or one and half year or two ఇయర్స్లో ఒక ఫిఫ్టీ ఎకరాస్ ఐఏసీ సంస్థను ఏర్పాటు చేసి జాతికి అంకితం చేస్తాను. Thank you so much.
వాస్తవంగా లాస్ట్ టైం కూడా చెప్పాను, దేశ సైనిక దళాలలో చేరిన వారికి నేను లాస్ట్ టైం చెప్పాను, పెళ్లి చేసి పంపిస్తే ఒక అమ్మాయిని అత్తారింటికి పంపిస్తే ఆ తండ్రి ఎంత ఘనంగా పంపిస్తాడు, ఎక్కడి నుంచి కూడా మనం అంతే ఘనంగా పంపించిన రోజు ఇంకా మిగతా ఉద్యోగాలన్నీ నథింగ్. వాళ్ళు ఉంటేనే మనం, వాళ్ళు ఉంటేనే ఇక్కడ ఏదైనా సరే. సో కాబట్టి దానికోసమనే ఇక్కడ ఒక సమస్య ఏర్పాటు అయినట్లయితే అలాంటి ఎంతోమంది సోల్జర్స్ని, ఆఫీసర్స్ని నిస్వార్థంగా మనం తయారు చేసి బయటికి పంపించగలం. సో దానికి సపోర్ట్ చేస్తున్న నా తల్లిదండ్రులకి, ఇక్కడున్న ఎక్స్ సర్వీస్ మెన్కి, మన జనరల్ గారికి, ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా సార్. సార్ ఇప్పటి వరకు ఒక టూ బుక్స్ రాసి ఉంటారు, ఇది మూడో బుక్. The first book అనమాట నాకే ప్రజెంట్ చేశారు ఇక్కడ. ఇంతవరకు ఇది ఎక్కడ కూడా డిజిటల్ చేయలేదు. So thank you so much sir, thank you so much your love and support. And డెఫినెట్గా మీ యొక్క సపోర్ట్ని నేను నిలబెట్టుకొని త్వరలో బట్టి సమస్య సంపూర్ణంగా ఏర్పాటు చేసి ఉన్నతాధికారులు ఇంకెవరైతే ఉన్నారో, నా గోలే చాలా పెద్దది, మా వాళ్ళకి చెప్తుంటే ఎప్పుడు కూడా one of the day army chief ఇక్కడికి వచ్చి దాన్ని ఓపెన్ చేసే విధంగా నేను తయారు చేస్తాను. ఇక్కడ కొంతమంది కొంతమంది ఐఏసీని విజిట్ చేశారు. విజిట్ చేసినప్పుడు వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే, మేము మళ్ళీ డిఫెన్స్లోకి వచ్చినట్టు ఉంది అని చెప్పేసి. అంటే ఒక ప్రైవేట్ బిల్డింగ్స్లోనే డబ్బులు ఖర్చు అయినా పర్లేదు ఆ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశారంటే, నాకు సొంతంగా ల్యాండ్ ఇచ్చినట్లయితే, అంటే నాకు కాదు సంస్థకి ఇచ్చినట్లయితే, and definitely we do the best. ఒక ఎన్డీఏ, ఒక ఐఎంఏ ఏ విధంగా అయితే ఉందో ఒక ఐఏసీ కూడా అలాగే తయారు చేశారన్నమాట మన ఉత్తరాంధ్ర, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలుగు యువతకు అనమాట అందజేసి, అక్కడ మీలాంటి ఎంతో మంది ఎక్స్ సర్వీస్ మెన్లు మీ యొక్క ఎక్స్పీరియన్స్ని, మీ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ని, పర్సనల్ డెవలప్మెంట్ అనమాట మా అప్కమింగ్ సోల్జర్స్కి అనమాట అందజేసి వాళ్ళని భావితరాల సైనికులుగా, ఆఫీసర్స్గా పంపిస్తానని మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటానండి. Thank you so much.
Thank you sir, thank you.
ఇనరా భారత ఈర కుమార ఏరోని అరికతను పురుగు మీసాల పోరడప్పుడే మెదడు ఎంత పదును, కలత చెందేటోడు చిన్ననాడే చూసి నేల తల్లి వెదను, వదిలిపెట్టాడంట రంగమేదైనా దొరికేనంటే అదును, సామికి దొరికేనంటే అదును.
బడికి పోయే రోజుల్లోనే నెత్తూరంతా ఉడికిందమ్మా, బడుగు జనుల బాధలు వాపే బాధ్యతే తనదన్నడమ్మా. ఉన్నత చదువులు చదువుకున్న ఊరి మీదనే ఆలోచన, ఉద్యోగాలే కాలదన్నీ ప్రజల వైపుకే అడుగేసేనా. సున్నితమైన మనసు ఉంది, ఉక్కు వజ్ర సంకల్పముంది, దాశరథి మన కాళోజీ కవితా గుణమే సామికు.
పక్క పలసని వాడు ఉక్కు గుండెల వాడు బందూకులా కదిలినాడు.
వచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కలే తొడుగుతున్నాడు. పేద తల్లి కంచంలోన పెరుగన్నమైనాడు, అందరినీ ప్రేమించే మన.
కొన్ని నాళ్ళే ఉంటాయి ఈ పార్టీలు పగలు, ఎల్లకాలము యాదికుంటది తను చేసిన మేలు. నిన్నగాక మొన్నేగా సొంత పరిపాలన మొదలు, ముందు ముందు కండ్ల చూద్దాం మంచి కాలాలు.
I A C K, I A C K, I A C K.